ఈరోజు వంట స్నాక్ ఐటెం చేసుకుందాం రండి. మధ్యాహ్నం టీ కాఫీలు భలే ఉంటాయి. కప్పుడు అటుకులతో పునుకులు చేసుకుంటే చుక్క నూనె లేకుండా అద్భుతంగా ఉంటుంది. ఇంటిల్లిపాది హాయిగా తినొచ్చు. ఇంట్లోనే స్నాక్ ఐటెం చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది కదా. మరి నేనైతే అటుకులు కప్పుడు అటుకులు శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్లు పోసి కడిగేసి పట్టుకొచ్చాను అనమాట. రెండు మూడు సార్లు నీళ్లు పోసి కడిగేయండి, మా అటుకుల్లో ఉన్న మట్టి వెళ్ళిపోతుంది. రెండు స్పూన్లు సూజీ రవ్వ, రెండు స్పూన్లు పెరుగు వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అది కూర తెచ్చుకుందాం తరుక్కుని. ఈ లోపల ఇది నానుతుంది అన్నమాట. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి మళ్ళీ పది నిమిషాల తర్వాత ఇవన్నీ కోరుకుని తెచ్చుకున్నప్పుడు చూడండి అటుకులు నాని ఉన్నాయి. మీకు ఇంకా గట్టి పడిపోతే రెండు స్పూన్లు నీళ్ళు వేసుకోండి అమ్మా. రెండు స్పూన్లు నీళ్ళు వేసుకుంటే అది తెలుస్తుంది కొంచెం గట్టిపడింది. నేను అయితే రెండు స్పూన్లు నీళ్ళు వేసాను. నీళ్ళు వేసేసిన తర్వాత అల్లం తురుముకోండి. కొంచెం అల్లం తురుముకుని చలికాలం ఇలాంటివన్నీ చేసుకోవాలమ్మా. ఒక పచ్చిమిరకాయ ముక్కల కింద కోసి, ఒక ఉల్లిపాయ ముక్కల కింద కోసి, ఒక క్యారెట్ తురిమేయండి. క్యా నైస్గా కొత్తిమీర తరిగి పోసేయండి. ఒక్క పొటాటో నైస్గా తురిమేయండి. ఒక స్పూన్ జీలకర్ర, అరగడానికి ఇంగు వేయండి. ఇంగు వేయడంలో బాగా తొందరగా అరుగుతుంది. మళ్ళీ నైట్ డిన్నర్ బాగా తింటారన్నమాట. రెండు స్పూన్లు శనగపిండి, నాలుగైదు స్పూన్లు బియ్యపిండి వేయచ్చు. Flax seeds, red flax seeds అన్నమాట. నేనైతే ఇంట్లో ఎండుమిరపకాయలు ఎండబెట్టి చేత్తో నలిపి సీసాలో పోసి పెట్టుకుంటాను. కొంటే బోల్డ్ రేట్ అవుతుంది. ఇంట్లో నాలుగు ఎండుమిరపకాయలు ఎండబెడితే ఇన్ని ఫ్లెక్స్ సీడ్స్ అవుతాయి అన్నమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఎక్కువ కాగకూడదు నూనె. కాగుతుంది అన్నప్పుడు ఈ ఉండల కింద చేసి పెట్టేసుకోండి పక్కనే, ఈజీ అవుతుంది అన్నమాట. ఇలా బాల్స్ కింద చేసి పెట్టేసుకుంటే రెండు వాయిలు అవుతాయి, కప్పుడు అటుకులు అవుతాయి. నేను ఒక వాయి వేసాను, ఇంకొక వాయి పక్కన ఉందన్నమాట. వెంటనే కదపొద్దు, వేసాక రెండు మూడు నిమిషాలు వదిలేయండి. తెలుస్తుంది మనకి నురగలు అణుగుతాయి. అప్పుడు కదపండి. కదుపుతూ ఉంటే చక్కగా గోల్డెన్ కలర్ అద్భుతంగా ఇవి వేగినాయి కదా. ఇవి తీసేసుకుని ఇంకొక వాయి అవుతాయి, వేసేసుకోవచ్చు. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేసి నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి. చూడండి పుణుకు ఎంత బాగుందో, అస్సలు చుక్క నూనె లాగదమ్మా, అద్భుతంగా ఉంటుంది. తింటుంటే కరకరలాడితే భలే టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్.